నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. దుమ్ దుర్గాయే నమః.
గురుగారు, ఈ నెల 23 తారీఖు రాహు నక్షత్రం మారడం వల్ల ఏ ఏ రాశుల వారికి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది అంటారు?
ఈ రాహువు సొంత నక్షత్రంలోకి వచ్చి చాలా బలంగా ఉండేటటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా కర్కాటక రాశి, కర్కాటక రాశికి 8వ స్థానంలో రాహు ఉండటమే మహాదోషము.
కర్కాటక రాశి.
ఆయన ఏ నక్షత్రంలో ఉన్నా సరే దోషమే. అందులో సొంత నక్షత్రంలో ఉండి మిత్రుడైనటువంటి శని ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇంకా దోషప్రదము. అంటే భార్యాభర్తల మధ్య అనురాగము, ఆప్యాయత లోపించటము. ఒక్కోసారి వీరి జాతకరీత్యా రాహు ఏదైనా దోషప్రదుడుగా ఉంటే వీరంతట వీరు ప్రాణత్యాగాన్ని చేసుకునేటటువంటి పరిస్థితులు, అంటే మృత్యుస్థానం అమ్మ అది 8 అనేది మృత్యుస్థానము.
మృత్యుస్థానం.
మృత్యుస్థానంలో కాస్త శుభగ్రహాలు ఉంటే రక్షిస్తే, పాపగ్రహాలు సొంత నక్షత్రంలో ఉండి బలంగా ఉంటే ఏమవుతుందమ్మా, అది శని నక్షత్రము, ఆయుకారక స్థానం యాక్చువల్లీ. అలాంటిది ఏంటంటే వీళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. రాహుగ్రహ స్తోత్రాన్ని రోజు 18 సార్లు చదవాలి. లేకపోతే ఉద్యోగాల్లో ప్రమోషన్ రాదు, ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి, ఆరోగ్యము క్షీణిస్తుంది, అనారోగ్య బాధలు లేనిపోని ఆకస్మికంగా ఎందుకు వచ్చినాయో తెలియదు సమస్యలు వస్తాయి, పడటాలు, మోచిప్పలు, లేకపోతే కాళ్ళకి సంబంధించినటువంటి రోగాలు, బోధకాలు రావటం అసలు ఒకటి కాదు, దోమల వలన, లేకపోతే క్రిమికీటకాదుల వలన, ఇట్లా రాహు అనేటువంటి, లేకపోతే పాములు, అంటే వీరు ఏదైనా ప్రదేశానికి వెళ్తారు తెలియని ప్రదేశానికి, అక్కడ ఏదైనా పాముల వలన కూడా వీరికి దోషం కలగటానికి ఉంటుంది. కలల్లో పాములు కనిపించి భయపడ్డము, నిద్ర సరిగ్గా పట్టకపోవటము, ఏవైతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయో ఈ కర్కాటక రాశి వారికి అష్టమ రాహుగ్రహ ప్రభావము చాలా ఇబ్బందులు కలిగజేసే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
జాతకంలో ఈయన కనుక ఒకవేళ మంచి చేసే అవకాశం ఉన్నట్లయితే ఆకస్మికంగా వీళ్ళకి లాభాలు కలిగే అవకాశం కూడా ఉంటుంది. అది జాతకరీత్యా ఉంటుందమ్మా. ప్రజెంట్ మాత్రం గోచారంలో అష్టమ రాశి వాళ్లకు రాహుగ్రహ స్తోత్రాన్ని, ఇంట్లో దుర్గాదేవికి నిత్యము ఆవునేతి దీపారాధన చేయాల్సిందే. మినుములతో పెసర్లు, మినుములతో నల్ల మినుములు ప్లస్ వాటిల్లో కొంత తెల్ల నువ్వులు వేసేసి వడలు చేసి ప్రతి శనివారము హనుమంతుల వారికి నివేదన చేయటం, లేదా దుర్గాదేవికి నివేదన చేసి వారి చేత్తో 10 మందికి పంచటము.
పరిష్కారం.
పరిష్కారం కంపల్సరీ చేయాల్సిందేనమ్మా. అట్లాగే నూనె వస్తువులు తగ్గించి తినటము కంపల్సరీ, నూనెకి డిఫరెంట్గా అవాయిడ్ అవే ఉండాలి.
ఓకే.
ప్రతి శనివారము వీరు తప్పకుండా ఉపవాస దీక్షని అవలంబించాలి కర్కాటక రాశి వారు. అట్లాగే సింహరాశి, ఈ సింహరాశి వారికి ఆల్రెడీ రాహుకేతువుల దోషము చాలా ఘోరంగా ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది. సప్తమంలోనే అంటే ఆయన యొక్క మృత్యుస్థానం, మార్గస్థానం అంటారు దాన్ని, మార్గస్థానంలోనే రాహు ఉండేసరికి భార్యాభర్తల మధ్య ఒక పట్టాన విడదీయరానటువంటి బంధాలు, సమస్యలు, ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఇది భార్యాభర్తల మధ్య కావచ్చు, వ్యాపారంలో లాభాలు రావట్లేదని చెప్పి బాధపడే వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందులు పడతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు 1-4 సార్లు ఆలోచించే లోపల కొంతమందికి మిస్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళటము అంటే సంతానపరంగా వీళ్ళు ఏదైనా విదేశాలకు వెళ్ళి విదేశాలకు వెళ్తూ కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి సింహరాశి వాళ్ళకి. ఆల్రెడీ అష్టమ శని.
అవును.
అట్లాగే ఎవరికైనా లోన్లు ఇచ్చినా, అప్పులు ఇచ్చినా, లేకపోతే అవతల వాళ్ళు మీకు అప్పులు ఇచ్చినా కూడా ఈ అప్పుల వాళ్ళ వలన కూడా వీళ్ళకి పీక పిసికినంతటువంటి పరిస్థితి ఎదురవుతుంది. అంటే లౌకికంగా అవతల వ్యక్తుల నుంచి వీళ్ళకి చాలా చాలా థ్రెట్స్ ఉండే అవకాశం, ముఖ్యంగా రాజకీయ నాయకులకైతే కనుక ఇది కొంచెం కష్టసాధ్యమైన పని అని చెప్పుకోవాలి. వీరు కూడా ఏం చేయాలంటే ఎక్కువ రాహుకేతువులకి సంబంధించిన సుబ్రహ్మణ్య ఆరాధన ఎక్కువ చేసుకోవాలి. సుబ్రహ్మణ్య అభిషేకాలు కానివ్వండి, లేకపోతే వెండితో కానీ బంగారంతో కానీ వాళ్ళ అవకాశము, ఈ రెండింటితో బంగారంతో స్వామి, అదే వెండితో స్వామివారి జంటనాగులు, భార్యాభర్తల మధ్య సంబంధాలు ఇబ్బందులుగా ఉంటే వాళ్ళు, రాజకీయ నాయకులు అయితే కనుక చిన్నది ఒక పడిగా ఉన్నటువంటిది చేయించి దానికి సర్పసూక్తంతో 6 రోజులు అభిషేకం, 6 బ్రాహ్మణులు రోజు 6గురితో చేయించి అది దానం ఇవ్వాలి బ్రాహ్మడికి.
అవును.
ఇలాంటివి చేసుకుంటేనే బయటపడతారు. లేకపోతే ఆగస్టు లోపల ఈ రాహుకేతువుల బాధ చాలా ఘోరంగా ఉంటుంది. అది జాతకరీత్యా కూడా కొంచెం ఇబ్బంది అనే చెప్పుకోవాలి. ఇంకొకటి తులారాశి. తులారాశి వారికి పంచమంలోనే రాహు ఉన్నాడు. పంచమ స్థానం మేధాస్థానము, పుత్రస్థానము, చదువుకునే విద్యార్థులకైతే కనుక ఏకాగ్రతా స్థానము. ఇవి దెబ్బతింటున్నాయి.
ఓకే.
షేర్సు, సెన్సెక్స్, వ్యాపారము, లాభము పెడతారు కదమ్మా, ఎంతోమంది డబ్బులు పెడతారు కదా, చక్కగా లాభాలైతే వస్తాయి.
అవును. అవును.
కాకపోతే సంతానపరంగా మాత్రము కొంచెం వాళ్ళకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
ఇబ్బంది కలిగే అవకాశం ఉంది.
కాబట్టి వీళ్ళు కూడా సాధ్యమైనంత వరకు మానసాదేవి ఆరాధన అని ఉంటుంది. అంటే సర్పదోషాలు ఉన్నటువంటి వాళ్ళకి మానసాదేవి సూక్తం అని ఉంటుంది. ఆ మానసాదేవి సూక్తాన్ని పారాయణ చేయించటము, లేకపోతే సర్పసూక్తము, రాహుగ్రహానికి సంబంధించిన సర్పసూక్త పారాయణ చేయించటము, రాహుగ్రహ జపం చేయించడం వలన సంతాన ప్రాప్తి కావాలి అనుకున్నటువంటి స్త్రీ పురుషులకి కొన్ని ఇవి కూడా ఉంటాయమ్మా. రాహుకి సంబంధించినటువంటివి పూర్వజన్మలో చేసుకున్న పాపాలు కూడా ఈ జన్మలో అవి వ్యక్తిగత వస్తూ ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
అందుకని దానికి చాలా పరిష్కార మార్గాలు ఉన్నాయి. అలాంటి గురువులతో మాట్లాడితే చాలా రకాలైన పరిష్కార మార్గాలు ఉంటాయి. అది వాళ్ళ జాతకం ఉంటే చూడాలి, లేకపోతే ఇట్లా చేసుకోవచ్చు. వాళ్ళు కూడా ఏంటంటే ఇందా నేను చెప్పినట్టుగా దుర్గాదేవి లేదా మానసాదేవి ఆరాధన చేసుకోవటం విశేషము. ఇంకొకటి వృశ్చిక రాశి. వీళ్ళకైతే కనుక డిసెంబర్ 7 వరకు కూడా కుజరాహువుల యొక్క దృష్టి, కుజుడు రాహువుని చూడడం ద్వారా పూర్తిగా సర్పదోషం ప్రాప్తి కలుగుతోంది.
ఓ.
అది ఎన్నో ప్రమాదాలు కూడా చూసాము ఈ ప్రపంచవ్యాప్తంగా కాదు, ముందు మన ఇండియాలోనే చాలా చూసాం మనం, అవునా? ఈ నెలలో చాలా చూసాం.
అవును. అవును.
డిసెంబర్ 7 వరకు ఇంకా కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు చాలా ఉన్నాయి. రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. అది వాయుతత్వపరంగా అంటే విమానాల పరంగా కావచ్చు, రోడ్డు మార్గాల పరంగా కావచ్చు, వ్యాపారాల్లో కొంతమంది నష్టాలు కావచ్చు, లేకపోతే అక్కడ కలిసి ఉన్నటువంటి గ్రహాల వలన సినిమా యాక్టర్స్, రాజకీయ నాయకులు వీళ్ళ యొక్క అండర్ గ్రౌండ్స్కి సంబంధించిన విషయాలు బయటికి రావచ్చు.
అన్నీ కూడా రచ్చరచ్చ అయ్యే అవకాశాలు ఉన్నాయి కుజరాహుల సంబంధం. అందుకనే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున హోమం పెట్టాము స్వామివారికి 26వ తారీఖు నవంబర్ 26.
ఓకే.
కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఏదైనా మీకు దగ్గరలో దూరంగా ఉన్న వాళ్ళైతే అక్కడ చేయించుకోండి. లేదా సర్పసూక్త పారాయణ వీరు కూడా తప్పకుండా చేయించాల్సిందే, ఏది డిసెంబర్ 7 లోపల. లేదా కుజరాహులకి సంబంధించిన హోమం అన్న సర్పసూక్త హోమం చేయించుకోవాలి. ఇట్లా ఎంతసేపటికి కూడా ఈ యొక్క దోషాలకి ముఖ్యంగా రియల్ ఎస్టేటర్స్ వృశ్చిక రాశి రియల్ ఎస్టేటర్స్కి వాళ్ళకైతే కనుక తలకాయ నొప్పులు చాలా ఉంటాయి. రాజకీయ నాయకులతో కావచ్చు, లేకపోతే మోసపోవడం ద్వారా కావచ్చు, ఇట్లా అంతర్గత మోసాలు కావచ్చు, ఇట్లా. కాబట్టి వీళ్ళకి చాలా దోషప్రదంగా ఉంది. ఇక ఒక రకంగా చెప్పాలంటే కుంభరాశి వాళ్ళకి ఇంట్లోనే రాహు ఉన్నాడు, సొంత నక్షత్రంలో ఉన్నాడు. వీళ్ళు లాభం అనుకుంటే నష్టం రావచ్చు, నష్టం అనుకుంటే లాభం రావచ్చు, జాతకంలో ఉన్న విశేషం.
లాభం రావచ్చు.
కానీ దేహ సౌఖ్యం దెబ్బతింటుంది, వాళ్ళ వ్యక్తిత్వము బూడిలో పోసిన పన్నీరు అవుతుంది.
ఓకే.
అంటే ఒక రకమైన మాయ కమ్ముకున్నట్టుగా ఉంటుంది, మబ్బుగా ఉంటారు. ఏ పని చేయాలన్నా డబ్బు వస్తుంది పోతుంది, దేనికి సంపాదిస్తారో తెలియదు, దేనికి ఖర్చు పెడుతున్నారో తెలియదు. ఈ రాహుకేతువుల దోషం పరిపూర్ణంగా సింహరాశికి ఎట్లా ఉందో కుంభరాశికి ఇంకా అధికంగా ఉంటుంది. మెయిన్ వీళ్ళ శరీరమే క్షోభిస్తూ ఉంటుంది, మానసిక స్థితి పోతూ ఉంటుంది. అనుకున్న ప్రతి కార్యం వీరు అంతకుముందు చేసినటువంటి పూర్వపుణ్యాలన్నీ కూడా, లేకపోతే దాన ధర్మాలన్నీ కూడా నేను ఎందుకు చేశానా, దానివల్ల ఏ ఉపయోగం లేదనే బాధ వీళ్ళని పీడించుకుంటూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వాళ్ళు కూడా తప్పనిసరిగా సుబ్రహ్మణ్య హోమాలు, పాశుపత హోమాలు, సర్పసూక్త జపాలు, దానాలు ఇవ్వటము, ఇట్లాంటి భార్యాభర్తలు ఇట్లా ఎట్లయినా సరే ఈ రాహుకేతువుల దోషాలు మాత్రము ఈ రాశుల వాళ్ళకు ఉన్నాయి.
పాల్గొనాలి.
ముఖ్యంగా మీనరాశి వాళ్ళకైతే 12లోనే ఉంది. పెట్టిన పెట్టుబడులు మోసాలు ఉంటాయి, పెట్టుబడులు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే కొంతమంది మీనరాశి వాళ్ళకి ప్రాణగండం అని చెప్పుకోవచ్చు, ఉంటుంది, దాని ఎఫెక్షన్ ఉంటాయి. వాళ్ళ జాతకంలో యాక్టివేట్ అయితేనమ్మా, మనం ఇప్పుడు ఉన్నాగానే అలా ఉంది కాబట్టి చెప్తున్నాము.
ఓకే.
జాతకాల్లో వేరే మంచి శుభాలు ఉంటే దాన్ని తప్పించుకునే అవకాశాలు ఉంటాయి.
రాశి పరంగా చెప్తున్నారు.
రాశిపరంగా ఇలా ఉంటాయి అంతే. మీనరాశి వాళ్ళకి కొంత అసూయ, ఈర్ష్య, ద్వేషాల వలన కూడా వాళ్ళ జీవితంలో వాళ్ళు చాలా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అందుకని వీళ్ళ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. అప్పుల వాళ్ళ వల్ల కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది కంపల్సరీ. అంటే అప్పులు సరిగ్గా ఇవ్వకపోయినా ఆ బ్యాంకు వాటి మీద సంతకాలు పెట్టి అవి ఫ్రాడ్ అని చెప్పి వీళ్ళని బ్యాంకులో దోయటం ఇలాంటివి కూడా చాలా జరిగే అవకాశం ఉంటుంది. రఫ్గా మాట్లాడినా, లేకపోతే ఉద్యోగాల్లో ఏదైనా కొంచెం తారుమారు చేసి ఆర్థికంగా లాభం పొందడానికి వీళ్ళు ఏదైనా చేసినా కూడా మెస్మరైజింగ్ వాటిల్లో కూడా ఎన్నో ఇబ్బందులు పడతారు. కాబట్టి ఈ విధంగా కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకరం కూడా ఉంది, కానీ ధనస్సు కుంభరాశి వాళ్ళకి మీనరాశి వాళ్ళకి అధికంగా ఉంది. మకర రాశి వాళ్ళు కొంత ఆర్థికంగా లాభంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు.
ఓకే. ఈ 23వ తారీఖు రాహు నక్షత్రం మారడం వల్ల ఏ ఏ రాశుల వారికి అశుభాలను కలిగించే అవకాశం ఉంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రాశి గురించి మరిన్ని వివరాలు గురువుగారి ద్వారా తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.